Welcome to 9V News. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో GM MK1 కృత్రిమ చేతులను ఉచితంగా పంపిణీ చేయు కార్యక్రమంను ప్రమోషన్ లాంచ్ చేయడానికి ముఖ్య అతిథిగా Rotary District 3150 Governor Doctor SV Ramprasad స్థానిక గణపతి నగర్లోని విజయ డిగ్రీ కళాశాలకు వచ్చారు. ఈ కార్యక్రమానికి మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ అధ్యక్షత వహించారు. పీడీజీ అన్నే రత్న ప్రభాకర్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ప్రగడ రాజశేఖర్ మాట్లాడుతూ, గత సంవత్సరం మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో భారతదేశంలోనే మొదటిసారిగా జర్మనీ నుండి దిగుమతి చేయనున్న DGM MK ప్రోస్తటిక్ కృత్రిమ చేతులను ఉచితంగా దివ్యాంగులకు అందజేయడం జరిగింది. ఎంతో మంది దివ్యాంగుల జీవితాల్లో మెరుగైన మార్పు తెచ్చిన ఈ కార్యక్రమంను తిరిగి నిర్వహించే అవకాశం మన మంగళగిరి రోటరీ క్లబ్కు వచ్చిందని చెప్పారు.
మనకు దీన్ని అమర్చేటటువంటి టెక్నీషియన్ కూడా లేరు. మామూలుగా చేతులు పోయిన వాళ్ళు మో చేయి నుంచి కింద వరకు ఒక 4 అంగుళాలు ఉండాలా అని అంటారు. కానీ దీనికి భుజం వరకు కూడా చేతులు లేకపోయినా, రెండు భుజాలకి చేతులు లేకపోయినా కూడా వాళ్ళకి, అటువంటి దివ్యాంగులకి ఈ చేతులు అమర్చేటటువంటి విధానము ఈ జెమ్ MK1లో ఉన్నది. అందుకనే మనము లాస్ట్ ఇయర్ ఈ జెమ్ MK1 అయినటువంటి ప్రత్యేకమైనటువంటి భాగాలతో చేతులు లేని వాళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి 250 మంది వరకు లబ్ధి పొందారు. ఈ సంవత్సరం సెప్టెంబర్లో, అక్టోబర్లో 13 నుంచి 17 వరకు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని, లబ్ధిదారులు 150 నుంచి 250 మంది వరకు వచ్చినా కూడా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదని, ఈ సందేశాన్ని మీరు ఎక్కువగా గ్రామాల్లోకి, పట్టణాల్లోకి మీ ఛానల్స్ ద్వారా తీసుకుపోయి ఎక్కువ మందికి ఈ విషయం తెలిసి వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి కృత్రిమ చేతులు అమర్చుకునే విధంగా ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి మంగళగిరి వారికి వాడు అడిగినటువంటి సందేహాలు కానీ, వాళ్ళకి ఆధార్ కార్డు కానీ, వాళ్ళు ఉన్నటువంటి ప్లేస్ అయితేనేమి, ఇవన్నీ కానీ ఇస్తే వాళ్ళు ఒక పర్టికులర్ టైంలో అక్టోబర్ 13 నుంచి 17 తేదీల్లో వాళ్ళకి 13వ తేదీ రావాలా, 14వ తేదీ రావాలా, 15వ తేదీ రావాలని వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వస్తే వారికి, వారితో కూడా వచ్చిన సహాయకులకి కూడా ఇక్కడ భోజన వసతి కల్పిస్తారు. కల్పించి ఇటువంటి దివ్యాంగులకి వాళ్ళకి దైనందిన కార్యక్రమాల్లో, పనుల్లో ఈ చేతులు ఎంతో ఆసరాగా ఉండి వాళ్ళు మామూలు మనుషుల్లాగా ఉండేటట్టుగా చేయాలని ఒక కృతనిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి మన మంగళగిరి రోటరీ క్లబ్ వారికి నా మనస్ఫూర్తిమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మీరు ఎక్కువ మందికి ప్రయోజనం కలిగించే విధంగా మీరంతా చేస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి అక్టోబర్ 13 నుంచి 17 వరకు చేయబోయేటువంటి GEM MK1 prosthetic hands distribution program promotion launch మా డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ SV Ramprasad గారి చేత నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాము లబ్ధిదారులకి అలాగే ప్రజలకి చేరువ అవటానికి ఈ ప్రమోషన్ లాంచ్ కార్యక్రమం చేపట్టాం. గత సంవత్సరం కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఈ ప్రోస్థెటిక్ హ్యాండ్స్ని ప్రత్యేకంగా జర్మనీ నుంచి దిగుమతి చేసుకొని అక్కడ టెక్నీషియన్స్ ద్వారా ప్రతి ఒక్క లబ్ధిదారికి కూడా వాళ్ళకి అవసరమైనటువంటి రీతిలో వాటిని అమర్చడం జరిగింది. దీనివల్ల దివ్యాంగులందరూ కూడా వాళ్ళ యొక్క జీవితాన్ని మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళ యొక్క వ్యాపారాల్లో కానీ వాళ్ళ యొక్క దైనందిన జీవితాల్లో కానీ ఎంతో మార్పు తీసుకురావడానికి ఈ హ్యాండ్ ఉపయోగపడింది. ఇంత సక్సెస్ అయినటువంటి ఈ హ్యాండ్ని మరొక్కసారి ప్రజలకి లేదా ఆ లబ్ధిదారులకి ఇవ్వటం కోసం ఈ ప్రాజెక్టు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేపట్టింది. కనుక మీ ద్వారా, మీడియా ద్వారా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ విషయాన్ని కనుక విస్తృతంగా దివ్యాంగులు కనుక చేర్చగలిగితే రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి యొక్క ఆశయం నెరవేరినట్లే. Thank you very much.
నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారి ఆధ్వర్యంలో మరొకసారి వికలాంగులకి బ్రహ్మాండమైన ఈ లెగ్స్ అండ్ హ్యాండ్స్ అమర్చడం జరుగుతుంది అక్టోబర్ మాసంలో. ఈ కార్యక్రమం ఇది రెండోసారి చేస్తున్నారు. వీరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో వికలాంగులందరికీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఒక వరంలాగా ఎక్కడున్నా కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళు ఇచ్చే సహాయ సహకారాలు అందుకోవాలని వారి తరఫున విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ కూడా వారికి అభినందనలు చెప్తూ, మంగళగిరి వాస్తవ్యులందరికీ కూడా మరొకసారి రోటరీ తరఫున విజ్ఞప్తి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మా దగ్గరికి పంపిస్తే మేము ఉచితంగా వారికి చేతులు కాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పంపించవలసిందిగా ప్రార్థన.